ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి మిత్రులు కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఒకసారి క్లాప్స్ ఇచ్చుకోండి, మీకు మీరే తెలియజేస్తుంది. మరి అదేవిధంగా నాకు ఈ యొక్క అద్భుతమైన అవకాశం ఇచ్చినటువంటి గ్రేట్ లీడర్ రాము గారికి, మనోహర్ గారికి, అదేవిధంగా దాసు గారికి మీ అందరి సమక్షంలో నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు నాకు అవకాశం ఇవ్వకుండా ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా my great junior, my God gift, నేను ఈ యొక్క సిస్టమ్ని చెప్పంగానే నమ్మి ఈరోజు నాకు కుడి భుజంలాగా వెన్నంటున్నటువంటి great leader, dynamic leader, job చేసుకుంటూ కూడా ఒక వండర్స్ రికార్డ్ క్రియేట్ చేసినటువంటి బాబుల్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం మీ అందరికీ గ్రాండ్ క్లాస్ మధ్య. అదేవిధంగా మరొక గ్రేట్ లీడర్, డైనమిక్ లీడర్, ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ పార్ట్ టైం చేస్తూ మంచి రికార్డ్స్ క్రియేట్ చేస్తున్నటువంటి నరసింహారావు గారికి కూడా స్వాగతం తెలియజేద్దాం ఫ్రెండ్స్. మరి అదేవిధంగా మన బాబు గారు కావచ్చు, ఆలీఫ్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫీల్డ్లో బాగా కష్టపడ్డారు. వీళ్ళందరూ కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేద్దాం. మరి అదేవిధంగా ఈ ఏరియాలో ఒక వ్యక్తిగా స్టార్ట్ అయ్యి ఈ రోజు ఒక వ్యక్తిగా స్టార్ట్, ఒక వ్యక్తి ఎదిగి ఎన్నో రికార్డ్స్ క్రియేట్ చేసి భవిష్యత్తులో సీలింగ్ అచీవర్గా కాబోతున్నటువంటి మన కార్తీక్ గారికి కూడా స్వాగతం తెలియజేద్దాం. మరి అదేవిధంగా మరొక great leader, dynamic leader Srinivas గారు కూడా స్వాగతం, సుస్వాగతం, ఘనస్వాగతం. మీరందరూ ఫీల్ అవుతున్నారు ఎలా? వీళ్ళందరూ స్వాగతాలు చెప్పడానికి సరిపోతుంది టైం నేను. నో ప్రాబ్లం సార్. ఎందుకంటే ఈ ఫీల్డ్లో చాలా కష్టపడ్డ వ్యక్తులు వీళ్ళందరూ కూడా. ఓకే సార్, ఇప్పుడు చాలా కొత్త మిత్రులు ఎంతమంది వచ్చారు? ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తారు సార్. కొత్తగా వచ్చిన వ్యక్తులు ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తారా? ఓకే సార్, ఏం చెప్పి తీసుకొచ్చేస్తారు మిమ్మల్ని మీ సీనియర్స్? చిన్న పిల్లల స్కూల్కి ఎలా అయితే తీసుకుపోతారు జాయినింగ్ దాని మీద తీసుకొచ్చారా? అవునా కదా సార్? అంటే మీరు ఎలా ఉన్నదంటే మీ పరిస్థితి, మీరు వీళ్ళ నుంచి ఏ విధంగా తప్పించుకోవాలని మీరు ప్రయత్నం చేస్తుంటారు, వాళ్ళు ఏ విధంగా మీటింగ్ తీసుకెళ్లాలని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటారు. ఇది వాస్తవా కాదు సార్? రియలా? వాస్తవం. నిజం చెప్పాలంటే సార్, నిజంగా అదృష్టవంతులు మీరు ఈరోజు ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ కూడా. ఎందుకంటే ఇలాంటి మీటింగ్లు విని సబ్జెక్ట్ తెలుసుకొని జాయిన్ అయిన వ్యక్తులు వాళ్ళ వాళ్ళ జీవితాలను మార్చుకున్నారు. ఈరోజు మనం గమనిస్తున్నాం ఫ్రెండ్స్, ఇక్కడ ₹1,00,000 పైన సంపాదించే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా? ఉంటే ADMS అవసరం లేదు. ఉన్నారా ఎవరన్నా కూడా? ఓకే సార్, ఇక్కడ నా విషయానికి వస్తే నా పేరు ఎం సుబ్బారావు, నేటివ్ ఆఫ్ నెల్లూరు. నా క్వాలిఫికేషన్ MA BEd.
అయితే నేను గతంలో కొన్ని స్కూల్స్లో పనిచేశాను. దాని తర్వాత నేను ఈ యొక్క మార్కెటింగ్ అనేది నాకు ఫ్యాషన్, మార్కెట్ అంటే పిచ్చి కూడా నాకు. ఈ క్రమంలో నేను రియల్ ఎస్టేట్, ఇన్సూరెన్స్ అలా చేసేవాడిని. ఒక 10 నెలల క్రితం ఈ యొక్క ADMS అనే అవకాశం నాకు రావడం జరిగింది. ఎప్పుడైతే నేను ఈ యొక్క సబ్జెక్ట్ విన్నానో నాకు అర్థమైంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మొత్తం మనకి బిజినెస్ కావచ్చు, ట్రెండ్ కావచ్చు, మొత్తం టోటల్గా నాకు ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నాకు ఎలాంటి ఐడియా వచ్చిందంటే ఈ సబ్జెక్ట్ మీద రానున్న ఫ్యూచర్ అంతా కూడా ఎలక్ట్రికల్ వెహికల్ ట్రెండ్ అని నేను నమ్మాను. అంటే ప్రతి 20-25 సంవత్సరాలకి ఒక కొత్త ట్రెండ్ వస్తుంది. ఈ కొత్త ట్రెండ్లు ఎవరైతే ముందు వరుసలో ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలో సంపాదించుకున్నారు. ఈ ఒక్క పాయింట్ నాకు కనెక్ట్ అయింది. అంటే రాబోయే రోజుల్లో ప్రపంచం అంతా కూడా ఎలక్ట్రికల్ వైపు మారుతుంది. దీన్ని ట్రాన్స్ఫార్మ్ స్టేజ్ అంటారు. అంటే పెట్రోల్ డీజిల్ వాడకం నుంచి ఎలక్ట్రికల్ వైపు మారేటప్పుడు ఎక్కువ హ్యూజ్ బిజినెస్ జరుగుతుంది. కాబట్టి ఇది ఫ్యూచర్, రానున్న ఫ్యూచర్ బిజినెస్ కాబట్టి నేను చేస్తే సక్సెస్ అవుతుంది నాకు ఐడియా వచ్చింది. 10 నెలల క్రితం నేను ఈ బిజినెస్లోకి వచ్చాను. నేను 50 లక్షలు తీసుకున్నాను మిత్రులారా. నమ్ముతారా? 10 నెలల్లో 50 లక్షలు తీసుకున్నాను. నేను తీసుకోవడం కాదు, నేను డైరెక్ట్గా ఎవరైతే జాయిన్ చేసిన ఒక 30 మంది దాకా జాయిన్ చేశాను, అంటే బుకింగ్ చేయించాను బండి. వీళ్ళ ద్వారా టోటల్ నా టీము దాదాపు 3000 మంది వచ్చారు. ఈ 3000 మంది ద్వారా టోటల్ టీం తీసుకున్న కమిషన్ ఏదైతే నేను 50 లక్షలు తీసుకుంటే టీం తీసుకున్న కమిషన్ 8 కోట్లు తీసుకున్నారు. అంటే నేను తీసుకోవడం కాదు, ఇక్కడ మనతోటి మనం నమ్ముకుని ఎవరైతే వచ్చారో వీళ్ళందరూ కూడా డబ్బు సంపాదించుకున్నారు. దాదాపు 3000 మంది రావడం జరిగింది. అయితే నాకు సబ్జెక్ట్ చెప్పినప్పుడు our great leader, top leader Dasu గారు నాకు సబ్జెక్ట్ డిస్కషన్ చేసినప్పుడు ఈ రోజైతే ఆయన దాదాపు 6 కోట్లు తీసుకున్నాడు. ఆ రోజు మరి పరిస్థితి ఏంటంటే ఆయన 2.5 కోటి సంపాదించాడు ADMS business ద్వారా.
63, 76.
సార్ మీరు సంపాదించారు బాగానే ఉంది, మీ జూనియర్స్ ఎంత తీసుకున్నారు సార్ అని అడిగారు. అప్పుడు ఆయన చెప్పింది నాకు 65 కోట్లు తీసుకున్నానని చెప్పాడు. అప్పుడు నాకు ఏది కనెక్ట్ అయిందంటే, ఇక్కడ జనరల్గా అంటే నాకు నెట్వర్క్ అనుభవం ఉంది, చాలా కంపెనీలు నేను చేస్తున్నాను, బట్ అవన్నీ కూడా మన పేర్లు వద్దు. నేనైతే ఫైనల్గా నేను నెట్వర్క్ లేడు, నా క్వాలిఫికేషన్ MA BEd అయినప్పుడు కూడా నెట్వర్క్లో లైఫ్ ఉందని నాకు తెలుసు. కాబట్టి నెట్వర్కే చేస్తున్నా. కాబట్టి అన్ని కంపెనీలు ఏమవుతుందంటే ఎవరైతే డయాస్ మీద ఉంటారో, టాప్ లీడర్స్ ఉంటారో వాళ్ళు మాత్రమే డబ్బు సంపాదిస్తుంటారు. ఇది క్లియర్, చాలా మంది లీడర్లు తెలుసు. మరి కింద వ్యక్తులు మన పరిస్థితి ఏంటంటే కింద ఉన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టేదానికి, క్లాప్స్ కొట్టేదానికి మాత్రమే మనకు వస్తాం. అంటే ఎవ్వరు కూడా ఏ కంపెనీలో డబ్బు సంపాదించట్లే.
బట్ అయితే ఇక్కడ ADMS లో జాయిన్ అయిన జూనియర్ డే వన్ నుంచి సంపాదించుకుంటున్నాను. అప్పుడు నాకు కనెక్ట్ అయిందంటే 65 కోట్లు జూనియర్స్ తీసుకున్నారంటే దీంట్లో డబ్బు ఉందని నాకు అర్థమైంది. ఆ వెంటనే నేను ఇన్వాల్వ్ అయ్యాను. నేను 3 ఐడీలు వేసుకున్నాను, అంటే 3 పేరుతో బుక్ చేసుకొని ఆ రోజు నుంచి నేను డెడికేట్ అయిపోయాను. ఎందుకంటే నాకు దీంట్లో ఒక లైఫ్ ఉంది. అంటే చాలా మంది చెప్తుంటారు జనరల్గా, నాకు ఒక అవకాశం ఇస్తే నేను ప్రూవ్ చేసుకుంటాననే వ్యక్తులు చాలా మంది ఉంటారు మార్కెట్లో. కాబట్టి నేను కూడా ఏంటంటే గత 20 సంవత్సరాలు నాకు కూడా ఫైర్ అంటే నేను ఏదో ఒకటి సాధించాలని ఫస్ట్ నుంచి నాకు ఒక డ్రీమ్. అయితే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మనం సక్సెస్ అవుతాం, బట్ కంపెనీలో ఫెయిల్యూర్స్ వల్ల మనం సక్సెస్ కాలేము. బట్ ADMS లో కంటెంట్లో దమ్ముంది కాబట్టి మనం సక్సెస్ కాగలిగాము. ఇప్పుడు ఈరోజు 18 సంవత్సరాలు నేను మార్కెటింగ్లో ఉంటే ఈ 18 సంవత్సరాల్లో నేను సక్సెస్ తీసుకోవాలా, బట్ ADMS వచ్చి సక్సెస్ తీసుకున్నాను. ఒకటే మిత్రులారా, ఇక్కడ ఈరోజు ఒక సినిమాలో ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ చాలా మంది మిత్రులకి ఇది మనం అన్వయించుకోవచ్చు. ఈరోజు బాహుబలి ఉంది సినిమా. బాహుబలి ప్రపంచవ్యాప్తంగా సూపర్ డూపర్ హిట్, దాదాపు 2000 కోట్ల కలెక్షన్స్ ఇచ్చింది. అదే ప్రభాస్ తీసిన సినిమా సాహో వచ్చేసి ఎందుకు ఫెయిల్ అయింది చెప్పండి సార్? ఎందుకు ఫెయిల్ అయింది? ఇక్కడ కంటెంట్ అంటే కథలో దమ్ము లేకపోవడం వల్ల ఫెయిల్ అయింది. ఇక్కడ కూడా గతంలో చాలా మంది లీడర్స్ బాగా కష్టపడ్డ వ్యక్తులు ఉన్నారు నెట్వర్క్ మార్కెటింగ్ లో. నెట్వర్క్ మార్కెటింగ్ ప్రేమించే వ్యక్తులు, ప్యాషన్గా ఉండే వ్యక్తులు, డెడికేట్ చేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. బట్ వాళ్ళు సక్సెస్ కాలేకపోయారు. బట్ ADMS ఈ రోజు కంపెనీ స్టార్ట్ చేసి 3 సంవత్సరాలకి కొన్ని వందల వేల మంది జీవితాలు మార్చుకున్నారు ఇక్కడ. అలాంటి వండర్ఫుల్ ఆర్గనైజేషన్ మిత్రులారా. ఇక్కడ మనం జనరల్గా ఏం చేస్తామంటే ఒక ప్రోడక్ట్ ఎంచుకున్నప్పుడు కస్టమర్ని బలవంతంగా మన ఆ ప్రోడక్ట్ అంటగట్టకూడదు. ఈ రోజు గతంలో మనం చాలా కంపెనీలో పనిచేసాం. అంటే కస్టమర్ని కొంచెం బలవంతంగా ఆ ప్రోడక్ట్ మనం అమ్ముతాం. బట్ ఇక్కడ మనం ADMS అనే ప్రోడక్ట్ మీకు మొత్తం కొంత తెలిసి ఉంటుంది. ADMS అనే ప్రోడక్ట్ ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్. ఈ ఎలక్ట్రికల్ వెహికల్ అనేది ప్రపంచం ఎదురు చూస్తున్న ప్రోడక్ట్. ముందుకు రండి మేడం. ఓకే సార్, ఈ ఎలక్ట్రికల్ రంగం ఎలాంటిదంటే ప్రపంచ దేశాలు ఎదురు చూస్తున్న ప్రోడక్ట్ మనం ఎంచుకొని మార్కెట్లోకి వెళ్తున్నాం. కాబట్టి చాలా ఈజీ సక్సెస్ కావచ్చు. దాదాపు 20 సంవత్సరాలకి నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీ చాలా రన్ అవుతుంది. బట్ దేంట్లో సక్సెస్ తీసుకోవాలి. అయితే ఈ రోజు ఫైనల్ గా మనకి ఏదైతే డిస్కషన్ ఉందో, ADMS ఉందో, ఈ సబ్జెక్ట్ ఒక మంచి లైఫ్ ఉంది. ఫైనల్ నేను కొన్ని విషయాలు చెప్తాను సార్. ఫైనల్ మన సబ్జెక్ట్ మన గ్రేట్ లీడర్స్ చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ రోజుల్లో డబ్బు ఎంత కీలక పాత్ర వహిస్తుందో అందరికీ తెలుసు సార్. డబ్బు లేకుండా ఏమైనా జరుగుతుందా?
ఇప్పుడు జనరల్గా గమనించండి, బాగా డబ్బున్న వ్యక్తులు వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ ఫోటో బ్రహ్మాండంగా దగ్గర లైట్ వేసి ఫ్రంట్ మొదట్లో ఉంటుంది. బట్ అదే మిడిల్ క్లాస్ వ్యక్తి చనిపోతే ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు పటం. అంటే ఇక్కడ ఫైనల్గా ఒక అన్నదమ్ముల మధ్య సంబంధాలు కావచ్చు, భార్యాభర్తల మధ్య సంబంధాలు కావచ్చు, దేనికైనా లింకప్ వచ్చే డబ్బులే. అంటే ఆర్థిక నిపుణులు ఏం చెప్తారంటే మనిషికి మనిషికి ఉన్న సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే. కాబట్టి డబ్బు సంపాదించి తీరాలి. జనరల్గా మనం ఏమంటాం, డబ్బు దేనికి అంటాం, కానీ డబ్బు లేకుండా జరుగుతుందా? అయితే ఇక్కడ డబ్బు సంపాదించుకునే మార్గాలు రకరకాలు ఉన్నాయి. వీటిల్లో బేసిక్గా ఫాస్ట్గా డబ్బులు ఇచ్చే మార్గాలు 4 రంగాలు ఉన్నాయి సార్. అవి నేను డిస్కషన్ చేస్తాను, దాని తర్వాత మన వాళ్ళు సబ్జెక్ట్లోకి వెళ్తారు. మనందరికీ తెలిసిందే సార్, ఫాస్ట్గా డబ్బులు ఇచ్చే రంగాల్లో ఫస్ట్ నంబర్ వన్ వచ్చేసి రాజకీయం. సార్ వాయిస్ క్లియర్గా ఉందా? డిస్టర్బెన్స్ కాదు. Thank you sir. మనం డబ్బు సంపాదించుకోవాలి కాబట్టి మన దగ్గర పెట్టుబడి లేదు. ఇక్కడ పెట్టుబడి లేనప్పుడు కొన్ని రంగాలు ఎంచుకోవాలి. ఆ రంగాలు మనకు వీలవుతాయి లేదు చూద్దాం. నంబర్ 1 రంగం వచ్చేసి రాజకీయం. రాజకీయంలో మనం పోయి రాణించగలం సార్? రాణించగలమా? డబ్బున్న వ్యక్తులు మాత్రం రాణిస్తారు. అంటే రాజకీయానికి మనం పనికిరాం. దాని తర్వాత బాగా ఫాస్ట్గా డబ్బు సంపాదించేది వచ్చేసి సినిమా రంగం. సినిమా రంగం మనం పనికొస్తామా? అది కూడా కొందరి చేతుల్లో ఉంది, అంటే అందరూ పనికిరారు కాబట్టి దానికి మనం పనికిరాం. దాని తర్వాత పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తాం. పెట్టుబడి పెట్టంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ఉన్న వ్యక్తులు ఎవరైతే వ్యాపారం పెట్టి స్టార్ట్ చేస్తారు. మరి మన దగ్గర కోట్ల రూపాయలు పెట్టుబడి ఉందా? మరి దానికి పనికి వస్తామా? దానికి పనికిరాం. నాలుగో రంగమే డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ మన టాలెంట్ని, మన సమయాన్ని ఉపయోగించుకుని సక్సెస్ కావచ్చు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ ద్వారా ప్రపంచంలో వందల కోట్లు సంపాదించిన వ్యక్తులు ఉన్నారు సార్. ఎక్కడో అవసరం లేదు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ అనే మార్కెటింగ్ మన హైదరాబాద్లో, మన తెలుగు రాష్ట్రాల్లోనే వందల కోట్లు సంపాదించిన వ్యక్తులు కూడా ఉన్నారు. మరి ఎలా సాధ్యపడుతుంది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్ అంటే, ఈరోజు సార్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎన్ని గంటలు సార్ రోజుకి? రోజుకి ఎన్ని గంటలు? 24 అవర్స్. 24 అవర్స్ మించి ఎవరైనా వర్క్ చేయగలరా? అంటే అంబానీకైనా 24 గంటలే, మనకైనా 24 గంటలే. మరి అంబానీ వాళ్ళ కోట్ల కోట్ల సంపదను ఎలా వాళ్ళు కూడగలుగుతున్నారు? కారణం ఏంటంటే కొన్ని వందల మంది ఎంప్లాయీస్ పనిచేస్తుంటారు వాళ్ళ కంట్రోల్. ఇప్పుడు అంబానీ వాళ్ళ కంట్రోల్లో కొన్ని వేల మంది వాళ్ళ కింద వాళ్ళకంటే టాలెంట్ ఉన్న వ్యక్తులు కాబట్టి వర్క్ చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తికి 24, మనం 24 గంటలు కానీ కౌంట్ చూసుకుంటే మనం 8 అవర్సే పనిచేస్తాం. అదే మీ కింద టీం ఒక 1000 మంది 2000 మంది ఉంటే ఒక మనిషి గంట చేసినా కూడా 2000 గంటలు కౌంట్ అవుతుంది. ఈ 2000 గంటలకు సంబంధించి మన ఇన్కమ్ వస్తుంది.
ఇది ఎక్కడ సాధ్యపడుతుందంటే, ఒకటి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకున్న వాళ్ళకి సాధ్యపడుద్ది, రెండోది వచ్చి నెట్వర్క్ ఏర్పడుకోవడం సాధ్యపడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సార్, నేనున్నాను. ఈ యొక్క 10 నెలల కాలంలో నేను దాదాపు 3000 మంది టీం తయారైంది. ఈ 3000 మందిలో కనీసం 2500 మంది పనిచేయకపోయినా 300 మంది పనిచేస్తారా? చేస్తారా? అంటే నెట్వర్క్ ఎలా ఉంటుందంటే, రేషియో ఎలా ఉంటుందంటే 10కి ఇద్దరు ముగ్గురే పనిచేస్తారు. 300 మంది పనిచేసినా కూడా వాళ్ళ రెఫరల్ కోసం వాళ్ళు చేసి, వాళ్ళ మ్యాచింగ్ కోసం పనిచేసిన మనిషికి ఒక గంట పనిచేస్తే ఎంత అవుతుంది? ఎన్ని గంటల గంట అవుతుంది సార్? కౌంట్ 300 గంటలు నాకు గంట కౌంట్ అవుతుంది. అంటే ఈ 300 గంటలకు సంబంధించి నాకు ఇన్కమ్ వస్తుంది. ఇక్కడ ఇదే ఫార్ములా. నెట్వర్క్ ఎందుకు సక్సెస్ అవుతుందంటే, ఇక్కడ ఒక మాటలో చెప్పాలంటే ఇతరుల సమయాన్ని, ఇతరుల పెట్టుబడిని మనం వాడుకొని సక్సెస్ అయ్యే ఫార్ములా ఏంటంటే ADMS ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ఉంది. టోటల్గా ఈ యొక్క సిస్టమ్ ద్వారా వచ్చిన ADMS మనం సక్సెస్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సార్, ఈ రోజు నేను 50 లక్షలు నాకు తీసుకోగలిగాను. పర్ మంత్ నేను 6 లక్షలు తీసుకుంటున్నాను సార్. నమ్ముతారా మీరు? నెలకు నా ఇన్కమ్ 6 లక్షలు. ఇది నా గొప్పతనం కోసం, నేను గ్రేట్ కోసం నేను చెప్పట్లేదు సార్. ఇక్కడ నేను కరోనా టైంలో ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో 25,000 పనిచేశాను రోజు. మరి ఆ రోజు నాకు అది అవసరం, ఆ 25,000 30,000. ఇప్పుడు ఈ రోజు అవకాశం నాకు ఇక్కడ, ఈ రోజు అవకాశం కాబట్టి ప్రతి క్షణం ప్రతి మినిట్ నేను ADMS కోసం వాడుతున్నాను. కాబట్టి ఇది నా ఒక్కరికే కాదు సార్, ప్రతి వ్యక్తి కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ చాలా మంది ఇక్కడ మిత్రులు చెప్పాలంటే కోటీశ్వరులు ఎవరు లేరు కదా సార్, అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా. మరి మిడిల్ క్లాస్ వ్యక్తులకి వ్యాపారం చేయాలంటే సాధ్యపడదు, కోట్ల రూపాయలు పెట్టలేరు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే సార్, 1 లక్ష రూపాయలు తీసుకోవాలంటే నేను ఎంత పెట్టుబడి పెట్టాలా, నేను ఏ వ్యాపారం పెట్టాలో ఒకరు చెప్పండి సార్. ఎవరన్నా కూడా. 1 లక్ష రూపాయలు నాకు నెలకు కావాలి, 30 లక్షలు పెట్టుబడి నెలకు లక్ష వస్తుంది సార్. మీ సార్ చెప్పినట్టుగా 30 లక్షలు పెట్టుబడి పెడితే వ్యాపారం సక్సెస్ అయితే ఓకే. అదే అప్పు తెచ్చి 30 లక్షలు పెట్టుబడి వ్యాపారం జరగకపోతే నేను ఊరు వదిలి పారిపోవాలి, అవునా కాదు సార్? జరిగితే ఒక 1 lakh వస్తుంది. బట్ ఇక్కడ ఈ రోజు ఇక్కడ మన ADMS కానీ చూసుకుంటే నేను 6 లక్షలు తీసుకుంటున్నానంటే 6 లక్షల రూపాయలు నెలకు సంపాదించాలంటే ఏ వ్యాపారం పెట్టాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి ఒకసారి అంచనా ఏంటి? అది ఊహకు కూడా అందదు. దేనికి నేను ఇలా తీసుకోగలుగుతున్నానంటే నాకు స్టార్టింగ్లో దీని విషయం అర్థమైపోయింది. అంటే ఈ సబ్జెక్ట్లో దమ్ముంది కాబట్టి ఈ దమ్మున్న సబ్జెక్ట్ నా యొక్క సమస్యలు ఏదైతే ఉందో ఈ సమస్యను క్లియర్ చేసుకుని ఫైనాన్షియల్గా మనం ఫ్రీడమ్ కావాలంటే ADMS ఉపయోగపడుతుంది నాకు ఐడియా వచ్చింది. కాబట్టి ఫుల్ పిక్చర్ నేను చేస్తున్నాను. ఇక్కడ చాలా మంది మనం అనుకుంటున్నాం సార్, మా తాత అట్టుంటే నేను బాగుండేవాడిని, మా నాయన ఎట్టుంటే బాగుండేవాడిని నేను అనుకుంటుంటాను. నేను జనరల్గా చాలా మంది అంటుంటారు, నేను అందరూ అంటారు. కానీ ఇక్కడ జరిగింది గతం జరిగిపోయింది. మనం మన గురించి మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ వాళ్ళు మన పిల్లలు కూడా చెప్పుకుంటారు. మనం సంపాదించకపోతే సేమ్ సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది.
కాబట్టి ఒక అవకాశం ఒక జీవితాన్ని మారుతుంది సార్. ఈ రోజు ADMS అవకాశం రాకపోతే నా పరిస్థితి కూడా నేను కూడా 20-30 వేలు జీతం చేయాల్సిందే. బట్ ADMS అవకాశం వచ్చింది కాబట్టి 24 అవర్స్ నాకు నరనరాల ADMS ఉంటుంది. కావాలంటే సక్సెస్. ఇంకొక వర్డ్ చెప్తాను సార్ మీకు, అంటే అది రియల్ లైఫ్ అందరూ జరిగి ఉంటుంది, నేను చెప్తున్నాను. నాకు 19 సంవత్సరాలు అయింది సార్ నాకు మ్యారేజ్ అయ్యి. అంటే రియల్ మీకు కనెక్ట్ అవుతుంది నేను చెప్తున్నాను. 19 సంవత్సరాల్లో నేను ఒక గ్రాము కూడా గోల్డ్ కొనలేకపోయాను. మరి ఏం పని అంటే ఉన్న గోల్డ్ ముత్తూట్లో మణప్పురంలో పెట్టడమే పని, ఏదైనా మిగిలితే. ఇది రియల్ జరిగింది, నాకు అందరూ జరగద్ది. బట్ అయితే ADMSలో నేను జాయిన్ అయ్యి 10 నెలలు అయితే మన సంక్రాంతికి 6 లక్షలకి ఇచ్చాం మా మిస్సెస్ కొనుక్కోవాలి గోల్డ్. అంటే ఇక్కడ చూడండి, 18 సంవత్సరాలు నా వల్ల కాల ఒక్క గ్రాము కూడా కొనలేకపోతే. మిమ్మల్ని నేను ఉద్దేశించి అట్లా మళ్ళీ వేరే విధంగా అనుకోవద్దు, మీరు తీసి ఉండొచ్చు, నేను కాదంటులే. నా వల్ల కాల. నేను రియల్ ఎస్టేట్ చేశా, ఇన్సూరెన్స్ చేశా, రకరకాల బిజినెస్ చేశా. ఇది ఎలా ఉందంటే ఆ మంత్ ఎట్ట నెట్టదు అనే పరిస్థితి తప్ప ఆ మంత్లో మిగులుతుంది అనేది లేదు. ఈ మంత్ ఏ విధంగా పంపిద్దాం, ఒక్కొక్క స్టేజ్ ఎలా అనిపిస్తుందంటే నేను ఈఎంఐలు కట్టేదానికి పుట్టానని అనిపించింది ఒక్కొక్క సమయంలో. అంటే 2వ తారీఖు ఈఎంఐలు స్టార్ట్ అవుతాయి. మరి ఈ రోజు ADMSలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ఈ సమస్యలు ఏం లేవు సార్. నాకు ఈఎంఐలు బాధ లేదు, ఫ్యామిలీ హ్యాపీ, పిల్లల ఎడ్యుకేషన్ హ్యాపీ. మరి ఇక్కడ నేను ఏం పెట్టుబడి పెట్టాను, నేను సక్సెస్ తీసుకున్నాను చూడండి ఒకసారి. జస్ట్ 15,000 రూపాయలతో బండి బుక్ చేసుకొని బండి మారిస్తే భవిష్యత్తు మారుతున్న స్లోగన్ ఉంది. కాకపోతే ఇక్కడ నేను 3 ఏళ్ళు చేశాను, 3 పేర్లతో బుక్ చేసుకున్నా, ఈ రోజు వర్క్ చేసుకుంటున్నా, సక్సెస్ అయ్యాను. మరి ఇలాంటి అవకాశం మీకు ఉందా లేదా? ఇక్కడ చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ADMSలో కెరీర్ ఉంది, లైఫ్ ఉందని ప్రూవ్. అది నేను ఒకరే కాదు, భారతదేశంలో కొన్ని వందల మంది వాళ్ళ జీవితాలను మార్చుకున్నారు చాలా మంది. బట్ ఇక్కడ ADMSలో ఎవరైతే సీనియర్లు మోటివేట్ చేస్తున్నారో ఐడి చేస్తున్నారు, బుకింగ్ చేస్తున్నారు, ఒకరో ఇద్దరు చెప్తారు, వాళ్ళిద్దరు చేరకపోతే ఈయన డౌన్ ఫాల్. ఇంకెవరు చెప్పరు. నేను ముగ్గురు చెప్పినా సార్, నేను నాలుగో వ్యక్తి చెప్పను సార్, నాకు ఫీలింగ్ సార్ అంటాడు, నేను ఫీల్ అవుతున్నా సార్ అంటాడు. మరి డబ్బులు అడిగేటప్పుడు ఫీలింగ్ ఉన్నదా? ఇప్పుడు నాకు డబ్బులు కావాలి సార్, నేను డబ్బులు కావాల్సినప్పుడు ఒక 5 వేలు నువ్వు ఇవ్వని నేను గౌరవిస్తున్నాను అడగలేదా? మరి అడిగి తీసుకుంటున్నాను కదా. మరి ఇక్కడ కంపెనీ గురించి చెప్పాల్సి వచ్చేసరికి అక్కడ మాత్రం కృషి అడ్డం వస్తుంది. నేను ఒకరిని అడగను సార్, నా రేంజ్ ఏంటి సార్ అంటున్నారు. మొన్న ఒక అతను సబ్జెక్ట్ చెప్పాము, ఐడి వేసాడు, ఇద్దరు చెప్పారంట, ముగ్గురికి ఇద్దరికి, వాళ్ళు ఎవరు చేరలేదంట. నేను తర్వాత రోజు ఫోన్ చేశా, ఏం సార్ ఏమన్నా, ఇది నా స్టేజ్కి తగ్గదు సార్ ఈ సబ్జెక్టు, నా ప్రిస్టేజ్ సార్ నేను అడగాలంటే అంటున్నా సార్. అతను విచిత్రమైన విషయం ఏంటంటే అతను 15,000 ఐడి చేసేదాన్ని 3 నెలలు పట్టింది నా కాడ.
3 నెలలు కూడా నీ దగ్గర 15,000 రూపాయలు లేదు. ఎవరికైనా ADMS గురించి చెప్పాలంటే ప్రిస్టేజ్ అంట అతనికి. చూడండి, ఇక్కడ చూడండి, ఎంత లాజిక్ చూడండి. మరి ఇక్కడ ఎవరు ప్రిస్టేజ్ ఫీల్ అవుతుందంటే మిడిల్ క్లాస్ వ్యక్తులు మనం ఫీల్ అవుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు వస్తే అతను ఓటు అడగాలంటే ఈ సంవత్సరం సాయం చేయాలని అడగట్లేదు సార్, అడగకుండా ఓటేస్తామా? మరి వాళ్ళు ఫీల్ కావట్లే, ఒక రేంజ్ పీపుల్స్ ఫీల్ కావట్లే. ఇక్కడ ఏమీ లేక మనం 100కి 50కి ఇబ్బంది పడుతూ కూడా ప్రిస్టేజ్ ఫీల్ అవుతుంది. జనాలు గమనించండి సార్. నేను నిన్న ఆశ్చర్యపోతాను. నేను ముగ్గురు చెప్పాను సార్, నేను ముగ్గురు చెప్పి వాళ్ళు ఇవ్వలేదు సార్. నా ప్రిస్టేజ్ ఏం సార్, నా హోదాలో ఉన్నాను, హోదా నేను ప్రైవేట్ కంపెనీ ఎంప్లాయ్. మరి 15,000 కట్టేదానికి నాకు అంత టైం తీసుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఒకటే మిత్రులారా, డబ్బు సంపాదించుకోవడానికి అవకాశాలు రాక చాలా మంది ఇబ్బంది పడుతున్న సొసైటీలో నేను చూస్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ చూసా, 15,000 రూపాయలు బండి బుక్ చేసుకోవాలంటే ఆ డబ్బులు లేక రెండు చెప్పలేక, ఓపెన్ గా చెప్పలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు ADMS అనేది అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని కరెక్ట్ గా మనం ఆక్యుపై చేసుకుని పట్టుకోవాలి, మంచి సక్సెస్ తీసుకోవచ్చు. ఇప్పుడు వండర్ఫుల్ ఆర్గనైజేషన్ సార్. ఇక్కడ నా స్టేటస్ కోసం, నా బిల్డప్ కోసం నేను చెప్పడం, ఇక్కడ నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాము, ఆ బాధలేందో మనకు తెలుసు. అయితే ఎలా ఉందంటే ఈ పేదరికం అనేది మన ఈ తరతరాలకు కంటిన్యూషన్ అవుద్దా? గతంలో మన పేదరికం అనుభవించాము, ఇది ఇలాగ తరతరాల హక్కు కాదు కదా. ఇక్కడ మన లైఫ్ మారితే మన తరాలు మారితే, ఈ రోజు చిరంజీవి ఒక్కరు మారితే వాళ్ళ కుటుంబం మొత్తం మారిపోయింది సార్. మరి ఈ రోజు మనం మారకపోతే మన తరతరాలు ఇలాగనే ఉంది. జనరల్గా అనుకుంటారు అందరూ, చిరంజీవి మా మామ కొడుకు అయితే ఐశ్వర్య మా అత్త కూతురు అయితే అనుకుంటారు జనరల్గా సార్. మరే మన కుటుంబం మనమే చిరంజీవి ఎందుకు కాకూడదు అనుకోవడం. కాబట్టి ఇక్కడ ఒక అవకాశం ఒక జీవితాన్ని మారుతుంది సార్. ఈ రోజు రజనీకాంత్ తీసుకోండి సార్, ఒక ప్లాట్ఫామ్, ఒక వేదికను పట్టుకుని ఈరోజు సక్సెస్ అయ్యాడు ఆయన. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక టాప్ హీరో అయ్యాడు. అదే సినిమా పరిశ్రమ అనేది లేకపోతే హీరో అయ్యేవాడా, ప్రపంచానికి తెలిసేవాడా? మరి ఇక్కడ కూడా మనం ఇంకా మనకున్న పరిస్థితుల్లో, మనకి ఏదైతే లిమిటెడ్ పరిస్థితుల్లో మన డబ్బు సంపాదించుకున్న మార్గాలు ఎక్కడా లేవు. ఓపెన్ చెప్పాలంటే ఈ రోజు నెట్వర్క్ మార్కెటింగ్ లో కూడా కనుచూపుల మేర ఏ కంపెనీ కూడా డబ్బులు ఇచ్చే కంపెనీలు ఇక్కడ చాలా మంది లేరు అని అందరికీ తెలుసు, అవునా కదా సార్? ఈరోజు చెప్పాలంటే ప్రొడక్ట్ బేస్ కంపెనీలు ఉన్నాయి. విస్టేజ్ అని, ఇంక్నెట్ అని, ఆమ్వే అని, ఎర్పల్ అని, తప్ప 100 రకాల కంపెనీలు ఉన్నాయి. అవి ప్రొడక్ట్ బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, కానీ ఆరోగ్యం బాగుంటుంది. బట్ డబ్బులు ఒక 20,000 30,000 రూపాయలు చూడాలంటే ఈ 5 సంవత్సరాలు కూడా రావు. రెండవ పెట్టుబడి పెట్టే కంపెనీలు ఉన్నాయి. మీరు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టంటే 3 నెలలకు మీకు 3 నెలలకు డబ్బులు ఇస్తామని కంపెనీలు వచ్చినాయి. అవి తెల్లారితే వెబ్సైట్ ఉండదు.
కాబట్టి ఇక్కడ డబ్బు సంపాదించుకోవాలంటే అన్వేషించినా కూడా మనకు డబ్బులు ఇచ్చే కంపెనీ దొరకట్లే. ఈ రోజు మార్కెట్లో చెప్పాలంటే వండర్ఫుల్ కంపెనీ, కొన్ని వందల మంది జీవితాలు మార్చే కంపెనీ ADMS company మీ దగ్గరికి వచ్చింది సార్. మీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే 1 ఇయర్లో కోటి రూపాయలు సంపాదించిన వ్యక్తులు ఈ కంపెనీలో ఉన్నారు సార్. 1 ఇయర్లోనే అంటే చాలా మంది ఒక 15,000 రూపాయలు కూడా బుక్ చేసుకోవడానికి ఇబ్బంది పడ్డ వ్యక్తి కూడా ఈరోజు కోటి కోటి 2 కోట్లు సంపాదించారు. ఆ విధంగా మా అబ్బాయి దాసు గారు జస్ట్ ఆర్డినరీ పర్సన్, అతను పోలీస్ కానిస్టేబుల్ పనిచేస్తూ ఈ రోజు ADMS లోకి వచ్చి దాదాపు 6 కోట్ల రూపాయలు సంపాదించి అతని జీవితాన్ని మార్చుకున్నాడు. మరి ఆయన ఆర్డినరీ పర్సన్, ఆయన క్వాలిఫికేషన్ కూడా ఇంటర్మీడియట్. మరి అదేవిధంగా ఆటో తోలుకుని ఒక రాములు అని చెప్పేసి ఈ రోజు దాదాపు 2 కోట్లు సంపాదించాడు. మరి అదేవిధంగా తిరుపతిలో బాషా గారు అని చెప్పేసి జస్ట్ అతను కూడా 24 నెలలు జాయిన్, జస్ట్ 24 నెలల కాలం అతను సంపాదించిన దాదాపు 2.5 కోట్లు సంపాదించాడు. అలాంటి టెస్ట్ మంత్స్ చాలా ఉన్నాయి సార్. ఈ రోజు మన ADMS company మనం ఆల్రెడీ చూసిచ్చాం, మొత్తం కూడా హెడ్ ఆఫీస్కి వెళ్ళాం, ఫౌండర్స్తో మాట్లాడాం. కంపెనీ విజన్ చాలా ఉంది సార్. ఎవరైతే ఈ యొక్క ADMS పట్టుకొని జర్నీ చేస్తారో వాళ్ళందరూ కూడా కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం ఉంది ఈరోజు. కాబట్టి ఈ రోజు నాకు వచ్చిన అవకాశాన్ని నేను ప్రతి నిమిషం ప్రతి క్షణం ఉపయోగించాను. ఎందుకంటే నా యొక్క ఫోన్ టార్చర్ మా భార్య కూడా తట్టుకోలేకపోయింది. ఎందుకంటే 24 గంటల ఫోన్ లేదు. కారణం ఏంటంటే అవకాశం రానప్పుడు ఇల్లు ఎలాగో గమ్ముగా ఉన్నాం, అవకాశం వచ్చినప్పుడు కూడా గమ్ముగా ఉంటే తప్పు మనదే. ఇప్పుడు ఒకటి సార్, ఏది కూడా భగవంతుడు డైరెక్ట్గా వచ్చే అవకాశం మనకి ఇవ్వడు, ఒక వ్యక్తి ద్వారా పంపిస్తారు అవకాశం. అట్లా ఈ రోజు కూడా మీ యొక్క మిత్రులు ఏదైతే ఉన్నారో మీరు కూడా ఒక చెప్పాలి వండర్ఫుల్ ఆర్గనైజేషన్ మీకు పరిచయం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎలా వర్క్ చేసుకోవాలి అనేది కూడా మన టాలెంట్లో ఉంటుంది. కాబట్టి వండర్ఫుల్ ఆర్గనైజేషన్ సార్. ఆ ప్రతి ఒక్క మిత్రులు కూడా మన యొక్క ఏదో సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే ఒక వండర్ఫుల్ ఆర్గనైజేషన్ మీ కాడికి వచ్చింది. ఇక్కడ బేసిక్గా ఒక 4 పాయింట్లు ఉంటాయి సార్. ఒకటి చెప్తారా?
సార్ ఒక్క నిమిషం సార్. సార్
సార్ కొన్ని పాయింట్లు ఉన్నాయి సార్.
సార్ సుబ్బారావు సార్, మీరు బండి కొన్నారా లేదు సార్?
ఓకే. బండి మీరే కదా సార్ డీలర్ నాకు సార్.
కొన్నారా?
మన బాలాజీ గారు శ్రీకాళహస్తి డీలర్ సారు, సార్ ద్వారా బండి తీసుకున్నారు. ఇంకొక కొంచెం గ్రేట్ న్యూస్ ఏంటంటే సార్, ఇక్కడ కంపెనీ ఎంత గొప్పదనే దానికి ఎగ్జాంపుల్ చెప్తాను సార్. ఫస్ట్ ADMS గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నంబర్ 1, డబ్బు ఉంటే డబ్బుతో బండి కొనండి అంత కంపెనీ. నీ కాడ డబ్బు లేకపోతే ఈఎంఐతో వచ్చి ఈఎంఐ తీసుకొని బండి కొనండి. మూడో ఆప్షన్ వచ్చేసి మాకు అంతకుముందు 15,000 ఉంది, ఇప్పుడు 16,000 పర్చేజ్ ఆర్డర్ ఉంది. 16,000 రూపాయలతో పర్చేజ్ ఆర్డర్ చేసి నువ్వు డబ్బు సంపాదించుకొని బండి కొనంటది. నేనేం చేశానో తెలుసా, నేను 3 పేర్లతో బుక్ చేశా. నేను యాక్చువల్గా బండి కొనలేదు. ఎందుకు బండి కొనలేదంటే నాకు అక్కడ ఎలక్ట్రికల్ బైక్ ఉంది, ఆల్రెడీ 4 ఇయర్స్ నుంచి ఉంది. అయితే నేను 50 లక్షల రూపాయలు సంపాదించిన తర్వాత బండి కొన్నా. ఇదంతా గ్రేట్ చూడండి.
Super sir, super sir.
ఎవరో కాదు, డీలర్ మన బాలాజీ గారు, కాళహస్తి బాలాజీ డీలర్ సారు, సార్ మన సార్ దగ్గర మన బండి తీసుకున్నాను. అంటే ఇక్కడ మీరు బండి బుక్ చేసుకొని సంపాదించుకొని బండి కొనమని చెప్తుంది. ఇక్కడ జనరల్ గా ప్రతి వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు సార్, ఫ్రెండ్స్ ఉంటారు.